మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మేడం, MRI పైన ఆరోపణలు వచ్చినాయి madam. Incharge Congress party incharge, మీ దృష్టికి ఏమి వచ్చినాయి? మీరు పరిశీలించిన తర్వాత ప్రింటర్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఉందా లేదా?
ఈ ప్రింటర్ గురించి అండి, మనకి గవర్నమెంట్ ప్రభుత్వ పేషెంట్లు ఉన్నారు కదా, రోగులు, వీళ్ళకి మనము వీళ్ళకి రిపోర్ట్ ఎలా ఇస్తారంటే ఆన్లైనే వస్తుంది, వాళ్ళకి ప్రింటింగ్ ఇవ్వరు అనమాట. సో ఆన్లైన్ చూసుకుంటారు, లోకల్ గా ఇక్కడ ఉండే డాక్టర్లే ప్రిస్క్రైబ్ చేస్తారు కాబట్టి వాళ్ళు కంప్యూటర్ లో వాళ్ళు చూసుకొని ఆన్లైన్ చూసుకొని దాని నుంచి వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అంతేగాని పేషెంట్లకు కానీ ఒక రిపోర్టు ఇవ్వటము అనేది ఉండదు. హాస్పిటల్ రికార్డ్ అది. ఎవరైనా పేషెంట్లు అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవుతున్నారు అనుకోండి, అప్పుడు మనము ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏమేం చేసామో ఆ రిపోర్ట్లన్నీ బై హ్యాండ్ రాసిస్తాము. ఈ స్కాన్ ప్రింటర్ మాత్రం ప్రింటింగ్ ఇవ్వాలని మాత్రం ఏం లేదండి. ఈ రిపోర్ట్ మనం ఇక్కడే వాళ్ళు ప్రింటర్ పెట్టుకోవచ్చా లేదా అనే దానికి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ అంతా కూడాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ రోగులకు ఉచితంగా వాళ్ళు స్కానింగ్ చేయటంతో పాటు ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళు డబ్బులు తీసుకొని చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్లకు ప్రింటర్ వాళ్ళు అవసరం అవుతుంది, డాక్టర్కి ఇవ్వాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. మన హాస్పిటల్ పేషెంట్లకైతే మనము ప్రింట్ బయటకు మాత్రం ఇవ్వరు. ఇక్కడ ఈ రోజు నా నోటీస్కి వచ్చింది ఏంటంటే, గతంలో కూడా చెప్పారు, మన వాళ్ళు ఎవరైనా ఈ పేషెంట్లు మాకు ప్రింట్ కావాలి, తప్పనిసరిగా మాకు ప్రింట్ కావాలి అన్నప్పుడు వీళ్ళు 2000 రూపీస్ కలెక్ట్ చేస్తున్నారు. దీనికి మనకి గవర్నమెంట్ నుంచి గైడ్ లైన్స్ అయితే లేవండి. గైడ్ లైన్స్ అయితే లేవండి. ఎంఓయూలో కూడా అట్లా ఇవ్వచ్చు ఇవ్వకూడదని ఏమి లేదు. మాకు జస్ట్ డాక్టర్స్ చూసుకుంటారని మాత్రమే ఉంది మాకు. సో డాక్టర్స్ చూసుకోకుండా వీళ్ళు బయట డాక్టర్స్ అయినా చూసుకునే దానికి ఒక వెసులుబాటుగా వాళ్ళు అది కావాలన్నప్పుడు అది స్కానింగ్ వాళ్ళ నిర్ణయము. ఎందుకంటే అది ఎంఓయూలో లేదు, ప్రింట్ ఇవ్వమని మనకు లేదు కాబట్టి వాళ్ళు ఫ్రీగా ప్రింట్ ఇవ్వరు.
అంటే గతంలో అంటే స్కానింగ్, MRI scanning ప్రారంభించినప్పటి నుంచి దాదాపు ఒక 3-4 ఇయర్స్ వరకు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు మేడం.
ఫ్రీగా ఎప్పుడు ఇవ్వలేదండి.
లేదు, ఇచ్చారులే మేడం, ఇచ్చారు మేడం.
లేదు లేదు లేదు. గతంలో ఇచ్చారంటే మరి వాళ్ళు ఫ్రీగా ఇచ్చుంటారేమో, మనకైతే ఆ రిపోర్టు ప్రింట్అవుట్ తీసి ఇవ్వాలి అనేది అయితే మనకి ఎంఓయూలో లేదండి. ఆ తర్వాత మనకి ఈ MRI విషయంలో నోటీస్కి వచ్చింది ఏంటంటే ఆల్రెడీ అది NRI academy కింద మనకి రిజిస్టర్ అయ్యి ఉంది ఫస్ట్ ఎంఓయూలో. కానీ తర్వాత సడన్ గా NRI iris అనే కంపెనీ మనకి ఎంటర్ అయింది. దాని గురించి కూడా మనం ఎంక్వైరీలో గతంలో తీసుకోవటం జరిగింది. దాని గురించి ఒక ఆర్డర్ ఏదో ఇచ్చున్నారు కదా గురుప్రసాద్, చేసినప్పుడు ఈ ఐరిస్ వాళ్ళు చేంజ్ చేసుకున్నట్టుగా వాళ్ళు ఒక ఎంతవరకు వ్యాలిడిటీ అనేది మనకి నాకైతే తెలియదండి. దాన్ని చూపించారు. మేము గవర్నమెంట్ కి ఈ విషయాలన్నీ కూడాను సమగ్రంగా మేము ఎంక్వైరీ రిపోర్టు సబ్మిట్ చేయటం జరిగింది. దీనికి ఎంఓయూలో NRI అని ఉంది, కానీ సడన్ గా ఒక మధ్యలో నుంచి ఐరిస్ కింద చేస్తున్నారు అని మనం గవర్నమెంట్ కి అయితే మనము తెలియజేసామండి. అక్కడ నుంచి మనకేమి వీళ్ళతో కంటిన్యూ చేయొచ్చు లేకపోతే వీళ్ళని ఆపండి అని మనకేమి ఇన్స్ట్రక్షన్స్ రాలేదు. పేద ప్రజలకి పేషెంట్లకి ఇన్కన్వీనియన్స్ కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని మీరు ఆపండి అని మా దగ్గరే నిర్ణయం అయితే మేము తీసుకోలేదు. విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి మాత్రం తీసుకెళ్ళాము.
మేడం, MRI scanning సెంటర్లో కరెంటుకు సంబంధించిన బకాయిలు ఉన్నాయి, ఇది నిజమా కాదు?
ఉన్నాయండి.
ఎంతవరకు ఉండదు?
వాళ్ళు మొదట్లో అంతా కూడాను అసలు కట్టలేదు, ఎంఓయు ప్రకారం ఫాలో అప్ చేయలేదు. మన ఎంక్వైరీలో మనం అది చూసి అంతకుముందు చాలాసార్లు చెప్పున్నాం సబ్మిటర్ పెట్టండి పెట్టండి అని. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ లో మనం అసెస్మెంట్ అనేది చేసాము. వీళ్ళు ఎప్పటి నుంచి ఎన్ని స్కాన్లు చేశారు, దీనికి సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది అనేది అసెస్మెంట్ చేసి గవర్నమెంట్ కి రిపోర్టు రాయటం జరిగిందండి.
వాళ్ళపై చర్యలు ఏమైనా తీసుకోవాలి అంటే అండర్ మీ పరిధిలో
అది గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది, మన లోకల్ గా మనం.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితం వైద్యం, MRI scan ఉచితం. మరి ఫిలింకు ఏ విధంగా డబ్బులు వస్తుంది?
అదే అండి, మన ఫిల్ము వైద్యం ఉచితంగానే వైద్యానికి తీసుకోవటం లేదు, వైద్యానికి ఎక్కడా డబ్బులు తీసుకోలేదు.
వైద్యం ఉచితమే, ఆ ఫిలిం ప్రాసెస్ కూడా ఉచితంగానే ఇవ్వాలి.
ఈ ఫిల్మ్ ఇచ్చే దగ్గరే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఎందుకంటే ఆ ఫిల్మ్ ఇవ్వండి మీరు అని ఆ ఎంఓయూలో లేదు, అందువల్ల వాళ్ళు తీసుకుంటున్నారు.
అది ఏ నిబంధన ప్రకారం
పేషెంట్ అడిగితే వాళ్ళకి దీనికి ఖర్చు అవుతుంది అని వాళ్ళు కన్సెంట్ తీసుకొని చేస్తున్నారు.
అంటే అది వ్యాపారం చేస్తున్నట్టే కదా.
కానీ అది చెయ్యొచ్చా లేదా అనే గైడ్ లైన్స్ మనకు లేవు కాబట్టి దీన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీని మీద మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని చెప్తాము.
మీరు
ఈ రోజున మనం MRI వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, మీరు పేషెంట్లకి మన గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్లకి గాను ఫిల్ములు కూడా ఇవ్వద్దండి, అలా డబ్బులు తీసుకోవద్దు అని చెప్పారు.
మేడం, ఒక యాక్సిడెంట్ కేసు ఎమర్జెన్సీ వార్డులో వస్తుంది మేడం. డాక్టర్ గారు అయితే సంబంధించిన స్పెషల్ డాక్టర్లు వచ్చిన తర్వాత MRI చేస్తాము. ఈ లోపల పేషెంట్ యొక్క పరిస్థితి?
ఈ విషయంలో మనం గతంలో ఇన్స్ట్రక్షన్స్ డాక్టర్స్ అందరికీ మీటింగ్ పెట్టి చెప్పడం అయింది, రిటర్న్ గా కూడా ఇచ్చున్నాము. ఎమర్జెన్సీ కేసెస్ లో డాక్టర్ కి జస్ట్ ఇన్ఫార్మ్ చేసి ఎవరైతే డ్యూటీ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు MRI scans రాయటానికి మేము పర్మిషన్ అయితే ఇచ్చామండి. పేషెంట్లకి ఏ విధంగానూ ఇన్కన్వీనియన్స్ కలగకూడదు అనేదే మన ధ్యేయము. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులం, ప్రభుత్వం ధ్యేయం ఏది ఉంటుందో మా ధ్యేయం కూడా అదే.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.